నిన్న రుణమాఫీ జరుగుతుందని పోతే కాంగ్రెస్ నాయకుల ముఖాల్లో ఆనందం ఉన్నది తప్ప రైతుల ముఖాల్లో ఆందోళన ఉన్నది. నాకు రాలే, నాకు రాలే, నాకెందుకు రాలే అని చెప్పేసి ఉన్న అధికారుల మీద కొన్ని ప్రశ్నలు సంధించింది. చివరికి వాళ్ళు ముఖ్యమంత్రి గారికి పాలు వేయాలని చెప్పేసి అంటే అనేక మంది రైతులు ముందుకు రాకపోతే కలెక్టర్లు స్వయంగా వాళ్ళే పాలు పోస్తున్నారు. సిద్దిపేట కలెక్టర్ మీరు చూసిండ్రు. రైతులు ముందుకు రాకపోతే అధికారులు, కలెక్టర్లు, పోలీసులు మొత్తం కూడా పాలు వేయాలి, పాలు వేయాలని చెప్పేసి అంటున్నారు. రైతులకు స్వయంగా ఆనందం కలిగించింది కేసీఆర్, ఆందోళన కలిగించింది కాంగ్రెస్ ప్రభుత్వం. డిసెంబర్ 9 ఇస్తాన్నారు, మాట తప్పిండ్రు. అదేవిధంగా మార్చి 30వ తారీఖు ఇస్తాన్నారు, మాట తప్పిండ్రు. మళ్ళా ఇలా ఆగస్టు 15 ఇస్తా అని చెప్పి 6,000 కోట్లు 20% కూడా ఇవ్వకుండా పెద్ద సంబరాలు, ఆ అడ్వర్టైజ్మెంట్లు, ఆ యొక్క మాటలు. ఒక మంత్రి మాట్లాడింది ఇంకో మంత్రి మాట్లాడారు, ఒక నాయకుడు మాట్లాడింది ఇంకో నాయకుడు మాట్లాడారు. లెక్కలు తెలియవు, వాళ్ళ అవసరాలు తెలియవు, బూతులు మాత్రం తెలుసు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ వ్యవసాయ రంగంలో మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా, 1 లక్ష కోట్లను డైరెక్ట్గా రైతు బంధు రూపంలో 72 లక్షల కోట్లని, 72,000 కోట్లని, అదేవిధంగా 28,000 కోట్లను రైతు రుణమాఫీ ద్వారా 1 లక్ష కోట్లను కేసీఆర్ గారు వాళ్ళ అకౌంట్లో వేసింది వాస్తవం. 60,000 కోట్లని పవర్ సబ్సిడీ ఇచ్చిండ్రు. దరిదాపుగా 7,000 కోట్లు రైతు బీమా ద్వారా రైతులందరికీ ప్రమాద బీమా కట్టిండ్రు, వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చిండ్రు. రైతు వేదికలు కట్టినాం, రైతు కల్లాలు కట్టినాం, విస్తీర్ణం పెంచినాం, 232 లక్షల ఎకరాలకు విస్తీర్ణం పెంచినాం, 3 కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించినాం, ఇవాళ కూడా పండించే విధంగా తయారు చేసినాం. 46,000 చెరువులను బాగు చేసుకున్నాం. 1,50,000 కోట్లు పెట్టి సాగునీటి వ్యవస్థను ఏర్పాటు చేసినాం. సాగు నీళ్ళు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, పెట్టుబడి ఇచ్చినాం, పండిన ప్రతి గింజను కొన్నాం. కాబట్టే ఇవాళ వ్యవసాయం పండుగ అయింది, విస్తీర్ణం పెరిగింది, ఉత్పాదకత పెరిగింది, ఉత్పత్తి పెరిగింది, రైతుల్లో ఆనందం పెరిగింది. ఇది మేము చేసింది, ఈ వ్యవస్థ మేము తయారు చేసినాం. మీరు చేసింది ఏంది? అబద్ధాలు అసత్యాలతో 31,000 కోట్లు అని చెప్పి 6,000 కోట్లు ఇచ్చి ఇవాళ రైతు బంధుని ఎగబెట్టి ఎట్లిచ్చింది? అది కూడా 13వ విడత రైతు బంధు, రైతు భరోసా ఇస్తామన్నారు. 7,500 రూపాయలు ఇస్తాను డిసెంబర్ 9 కంటే ముందు మాట్లాడుతూ, మీరు ఇవాళ తీసుకుంటే 5,000 ఎకరానికి, నేను వస్తే 7,500 రూపాయలు ఇస్తా అన్నాడు. 7,500 ఎకరాన్ని చొప్పున దరిదాపుగా 1,50,00,000 ఎకరాలకు ఎంత అవుతుంది? దరిదాపుగా 12,500 కోట్ల రూపాయలు అవుతుంది. ఎక్కడికి పోయినాయి? రైతు బంధు ఎందుకు ఇవ్వలే?
రైతు భరోసా రూపంలో ఇస్తున్నారు కదా, పేరు మార్చుకున్నాం ఓకే. రైతులకు జూన్ జూలైలో వానాకాలంలో వేయాల్సిన రైతు భరోసాను ఎందుకేలే? ఇక్కడ కూడా డ్రామాలు చేస్తున్నారు. ఏదో మీటింగులు పెట్టినట్టు చెప్పి 5 ఎకరాలకి వేయాలన్నా 10 ఎకరాలకి వేయాలన్నా ఇంకోరికి వేయాలన్నా అని చెప్పేసి వాళ్ళు ఏదో అన్నట్టు వీళ్ళే మాటలు చెప్పినట్టు. రైతాంగం సన్న చిన్నకారు రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. 92% రైతులు సన్న చిన్నకారు రైతులే. అందుకే వాళ్ళకు పంట పండినా పండకపోయినా వేసినాం, వాళ్ళందరి యొక్క అకౌంట్లో చేరినాయి. అది కేసీఆర్ గారు చేసింది.